కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదమూడు నెలలు పూర్తవుతుంది. cm chandrababu మంత్రుల పనితీరును ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు. పలువురు మంత్రులను హెచ్చరిస్తూ ఎప్పటికప్పుడు పనితీరు మెరుగుపరుచుకోవాలని సీఎం ఆదేశిస్తూ ఉన్నారు. అయినా చాలా మంది మంత్రుల తీరులో మార్పు రావడం లేదు. ఈ తరుణంలో మంత్రివర్గ ప్రక్షాళనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. కూటమి వర్గాల్లో మంత్రివర్గ విస్తరణపై చర్చ సాగుతోంది. అయితే కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న తరుణంలో మంత్రివర్గ విస్తరణ జరుగుతుందా, మరికొంత సమయం వేచి చూస్తారా అన్న చర్చ అయితే ఇప్పుడు తెలుస్తూ ఉంది. అయితే ఏపీ మంత్రివర్గ ప్రక్షాళనకు సంబంధించి ముహూర్తం ఫిక్స్ చేసినట్టు ప్రచారం అయితే జరుగుతోంది. ప్రస్తుతం ఏపీ మంత్రివర్గంలో ఇరవై నాలుగు మంది మంత్రులు ఉన్నారు. జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒకరు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. అయితే చాలా మంది మంత్రుల విషయంలో సీఎం అసంతృప్తిగా ఉన్నట్టు ప్రచారం నడుస్తోంది. అయితే కేబినెట్లో మంత్రులుగా ఉన్న పది మంది తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన వారే. అయితే వారి ఎంపిక సమయంలోనే కీలక సూచనలు చేశారు. అత్యవసరమైతే మంత్రివర్గ విస్తరణ చేపడతామని, ఆ సమయంలో పదవులు వదులుకోవడానికి సిద్ధంగా ఉండాలని సూచించారు cm chandrababu. అందుకే ఇప్పుడు ఎనిమిది మంది మంత్రులకు ఉద్వాసన పలుకుతారని తాజాగా ప్రచారం అయితే గట్టిగా జరుగుతూ ఉంది. అయితే మరోవైపు మెగా బ్రదర్ నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకునే విషయంలో పవన్ కళ్యాణ్ నిర్ణయమే ఫైనల్గా అవుతుంది. అయితే మరోవైపు ఇప్పుడున్న మంత్రి పదవికి తోడు మరో పదవి బీజేపీకి కేటాయిస్తారని ప్రచారం సాగుతూ ఉంది. ఒకవైపు మిత్రపక్షాలకు ప్రాధాన్యం పెంచుతూ పార్టీలో సీనియర్లను కేబినెట్లోకి తీసుకోవాలని చంద్రబాబు కసరత్తు ప్రారంభించినట్టు తెలుస్తోంది. ఆగస్టు పదిహేనులోగా ప్రక్షాళన ఉంటుందని సమాచారం. అదే జరిగితే టీడీపీలో సీనియర్లు ఎవరెవరికి మంత్రి పదవులు దక్కుతాయి, బీజేపీలో ఛాన్స్ ఎవరికి అనే చర్చ అయితే ఇప్పుడు నడుస్తోంది. అయితే ఆగస్టు ఎనిమిది నుంచి పదిహేనవ తేదీలోగా ప్రక్షాళన ఉంటుందని సమాచారం. ఇక ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ రాజును కూడా మంత్రివర్గంలోకి తీసుకుంటారని పార్టీ నేతల సమాచారం. డిప్యూటీ స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఛాన్స్ దక్కనుందని అంచనా వేస్తూ ఉన్నారు. అదేవిధంగా జనసేన నుంచి మంత్రిగా ఉన్న దుర్గేష్ను తప్పిస్తారనే చర్చ జరుగుతూ ఉంది. నాగబాబుతో పాటుగా జనసేన నుంచి కొణతాల పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ప్రస్తుత మంత్రుల్లో ఉత్తరాంధ్రకు చెందిన ముగ్గురిని తప్పించడం పైన పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. వారి స్థానంలో పల్లా శ్రీనివాస్, కొణతాల, కళా వెంకట్రావు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా గోదావరి జిల్లాల నుంచి సుభాష్ను తప్పించే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం నెల్లూరు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక మంత్రిని తప్పించే ఛాన్స్ ఉందని సమాచారం. నెల్లూరు నుంచి ప్రశాంతి రెడ్డికి అవకాశం దక్కుతుందని భావిస్తూ ఉన్నారు. రాయలసీమకు చెందిన మంత్రిని తప్పిస్తారని, ఆ స్థానంలో నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఛాన్స్ ఇస్తారని భావిస్తూ ఉన్నారు. కృష్ణా జిల్లా నుంచి ఒక మంత్రి పైన వేటు పడనుందని ప్రచారం సాగుతోంది. అయితే మరికొందరి శాఖల్లో మాత్రం మార్పులు ఉంటాయని చెబుతూ ఉన్నారు.